తెలంగాణ రాష్ట్రంలోని అన్నదాతలకు శుభవార్త. వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం రేపు ఒక కొత్త పథకాన్ని పట్టాలెక్కించనుంది. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చేతుల మీదుగా ఈ ప్రతిష్టాత్మక పథకం ప్రారంభం కానుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట వ్యవసాయ కళాశాల వేదికగా ఈ కార్యక్రమం జరగనుంది. గత ప్రభుత్వం నిలిపివేసిన వ్యవసాయ యాంత్రీకరణ పథకాన్ని ప్రస్తుత ప్రభుత్వం మళ్లీ అందుబాటులోకి తీసుకువస్తోంది. సాగులో కూలీల కొరతను అధిగమించడానికి, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించడానికి యంత్రాల వినియోగం అనివార్యమని ప్రభుత్వం గుర్తించింది. ఇందుకోసం దాదాపు 100 కోట్ల నిధులను కేటాయించింది. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1.30 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. సన్న, చిన్నకారు మహిళా రైతులకు ప్రభుత్వం ప్రత్యేక ప్రాధాన్యతను ఇస్తోంది. వీరికి 50% సబ్సిడీపై యంత్రాలను అందించనుండగా, ఇతర రైతులకు 40% రాయితీ వర్తిస్తుంది. ట్రాక్టర్లు, వరికోత యంత్రాలు, పవర్ టిల్లర్లు, గడ్డి కట్టలు కట్టే యంత్రాలు, రోటావేటర్లు, బ్యాటరీ స్ప్రేయర్లు వంటి ఆధునిక పరికరాలను పంపిణీ చేస్తారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 4.59 కోట్లతో 350 యూనిట్లను పంపిణీ చేసేందుకు అధికారులు సిద్ధమయ్యారు. యాంత్రీకరణతో పాటు భూసారాన్ని కాపాడేందుకు ప్రకృతి వ్యవసాయానికి కూడా ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. రేపటి కార్యక్రమం ద్వారా జాతీయ ప్రకృతి వ్యవసాయ మిషన్ను కూడా మంత్రి ప్రారంభించనున్నారు. మొదటి దశలో రాష్ట్ర వ్యాప్తంగా 300 క్లస్టర్లతో ఈ విధానాన్ని అమలు చేస్తారు. భద్రాద్రి జిల్లాలో ఎంపిక చేసిన మండలాల్లో సుమారు 1875 ఎకరాల్లో ప్రయోగాత్మకంగా ప్రకృతి వ్యవసాయాన్ని చేపట్టనున్నారు. దీనివల్ల రసాయనాల వాడకం తగ్గి నాణ్యమైన ఆహార ఉత్పత్తులు అందుబాటులోకి వస్తాయి. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని అశ్వారావుపేటలో భారీ కిసాన్ మేళా నిర్వహించనున్నారు. సుమారు 2000 మంది రైతులు పాల్గొనే ఈ సదస్సులో ఆధునిక సాగు పద్ధతులు, తెగుళ్ల నివారణ, ప్రకృతి వ్యవసాయంపై శాస్త్రవేత్తలు అవగాహన కల్పిస్తారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యలు రైతుల్లో కొత్త ఆశలను చిగురింపజేస్తున్నాయి.